రే, నీ ఫ్రెండు, అదే నువ్వు చెప్పే హీరో, వాడొస్తే నువ్వు వెళ్తావు, వాడు రాకపోతే నేను పంపిస్తా. ఇంటికి కాదు రే, పైకి.
ఒకటి రావాలంటే టైం రావాలన్న, టైం వస్తే అన్నీ వస్తాయన్న. అన్నా, నా ఫ్రెండు, అదే నా హీరో వచ్చాడన్నా.
అరే అబ్బాయిలు, మీరు వాడిని పంపిస్తే మీరు వెళ్తారు, అదే నేను వచ్చి తీసుకెళ్తే మిమ్మల్ని పంపిస్తా. ఇంటికి కాదే రోయ్, ఇందాక మీరు చెప్పిన చోటికి.
ఆహా, అంతుందా? అదేంటో చూడరా.
రారా.